Banaganapalle నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి కొత్త డ్రామాకు తెరలేపింది. హండ్రెడ్ పర్సెంట్ ప్లాన్ ప్రకారం ఎస్సీ, ఎస్టీ, వైఎస్సార్సీపీ కార్యకర్తలపై దాడి. దాడి చేసిన పది నిమిషాలకే టీడీపీ సోషల్ మీడియాలో వారికి అనుగుణంగా యువ నాయకులు Katasani Obul Reddy గారి మీద బురద జల్లే ప్రయత్నం చేసిన బీసీ ఇందిరారెడ్డి. Katasani Obul Reddy గారు అక్కడికి మంది మార్బలంతో రాలేదు. కేవలం వైఎస్సార్సీపీ కార్యకర్తలపై దాడి చేస్తున్నారు అనే విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి వచ్చారు. ప్రచారం చేసుకుంటున్న వారి దగ్గర ప్రచార కరపత్రాలు, నమూనా పేపర్స్ ఉండాలి. కానీ కర్రలతో, సేఫ్టీ స్టిక్స్తో దాడి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే వాటిని వెంట పెట్టుకున్నారు కదా. మార్కెట్లో ప్రచారం చేసుకుంటున్న వారికి దారిలో ఉన్న వైఎస్సార్సీపీ స్క్రీనింగ్ వాహనంపై దాడి చేసి పెన్ డ్రైవ్ తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది బీసీ? బీసీ ఇందిరారెడ్డి మహిళగా కాకుండా ఒక రాక్షసిలా వ్యవహరించి దగ్గర ఉండి వైఎస్సార్సీపీ ఎస్సీ, ఎస్టీ యువకులపై దాడి చేయించటం సిగ్గుచేటు. ఓటమి భయంతో సింపతి కోసం లేని అల్లర్లు సృష్టించి ప్రశాంతంగా ఉన్న బనగానపల్లిని రౌడీ మూకలను వెంట పెట్టుకుని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్న బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరారెడ్డికి త్వరలో ప్రజలు సరైన గుణపాఠం చెప్పడానికి రెడీగా ఉన్నారు.